నమస్కారం, నా పేరు మణిదీప్. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రాం బగీచా మండప్ వద్ద స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సంవత్సరము రాం భాగిచా మండప్ స్వామివారి వద్ద ప్రాముఖ్యత ఏంది అని అంటే, 30 అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. స్వామివారి నిమజ్జనం కూడా ఈ సంవత్సరము మండప్ వద్దనే, ఇక్కడనే స్వామివారి నిమజ్జనం కూడా జరుగుతుంది. సో ఈ నిమజ్జనం అనేది తేదీ 6/9/2025 బుధవారం, శనివారం రోజున స్వామివారి నిమజ్జనం మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభం కావును. ఇట్టి నిమజ్జనంలో జిల్లాలో ఉన్న భక్తులు మరియు సిరిసిల్లాలో ఉన్న ప్రతి ఒక్క భక్తులు వచ్చి స్వామివారికి అభిషేకం చేసి నిమజ్జనంలో పాల్పంచుకోగలరని కోరుతున్నాం. ఈ సంవత్సరము మనకు స్వామివారి విగ్రహాన్ని జార్ఖండ్ మరియు మనకు ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులచే ఒక ఎనిమిది మంది కళాకారులు 25 రోజులు ఇక్కడనే మండపం వద్ద ఉండి స్వామివారిని రూపుదిద్దడం జరిగింది. అలాగే ఈ సంవత్సరము మనము ప్రతి సంవత్సరము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుని పెట్టి ఇవన్నీ చేసే బదులు అయితే ఈ సంవత్సరము మనము ప్రత్యేకంగా ఒక ఎకో ఫ్రెండ్లీ, పర్యావరణ కాపాడుకుందామనే ఒక మెసేజ్ కోసం ఈ 30 ఫీట్ల వినాయకుడిని, మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది.